సో
అంటే మీరు నాకు చెప్తున్నప్పుడు నాకేం స్ఫురించిందంటే, ఈ ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో నాస్తికుడు అతను ఆస్తికుడు ఎలా అయ్యాడు, అయితే ఆస్తికుడు నాస్తికుడు ఇదంతా ఏదో transformations character, Valmiki character almost అదే.
ఏమండి, ఈ రోజు కానీ నేను వాల్మీకిని వాల్మీకి కథ కానీ తీశానంటే సెన్సార్లో పాస్ కూడా చేయరు నన్ను.
ఏ
అతను తాగుబోతు దొంగ, ఈయన ఉండి ఈయనకి జ్ఞానోదయం కలిగి ఆయన దాని తర్వాత మనిషి మారి ఆయన రామాయణం రాసి ప్రపంచానికి చూపించాడు. నేను కానీ వాల్మీకి కథ చూపించాలంటే ఆయన హిస్టరీ చెప్పాలిగా. నేను ఎంతమంది సెంటిమెంట్స్ని హర్ట్ చేస్తానని సడన్గా కూర్చొని బ్యానర్లు పెట్టుకుంటారు. So we don't know that. So we can't be true to the story. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్, ఇప్పుడున్న సెన్సార్, ఇప్పుడు ఏదైనా అందరినీ ఇబ్బంది పెడుతూనే ఉంది.
అవును,
So just be subtle, we have to touch me నాట్లో కొన్ని చేసుకుంటూ వెళ్ళాలి అంతేగాని వాల్మీకి కథ అనేది ఆయన క్యారెక్టర్ తీసుకోలేదు దీంట్లో.
నాస్తికుడు అన్న కాన్సెప్ట్,
నాస్తిక్ ఆయన నాస్తికుడు అవునో కదా నాకు కరెక్ట్గా తెలియదు వాల్మీకిది.
నాస్తికుడు.
కానీ దీంట్లో ఏంటంటే ఒరిజినల్గా నాస్తికుడు, ఆ ఒక ఆటవికుడు నాస్తికుడు దేవుడు మహాభక్తుడు అయ్యాడని శంకరాచార్య వాళ్ళే రాశారు.
అవును.
సో దాన్ని బేసే కానీ నేను దానిపైన
తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం విష్ణు గారు, ఈ సినిమా నిండా మామూలు వాళ్ళు లేరు. అసలు ఒక్కొక్కడు ఒక్కొక్క దిక్కుని పరిపాలించగలిగే దిక్పాలకులు లాంటి నటులు సినిమా నిండా ఉన్నారు. మీకేమో ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ చేయడం కానీ, ఈ కైండ్ ఆఫ్ కథని ఈ జానర్ చేయడం కానీ first time. What was your challenge అండి
చెప్తున్నా కదండి, there was no there was no challenge at all.
వీళ్ళందరి మధ్యలో?
There was no challenge. I had one of the best working experience అందరితోనూ, ఇక్కడున్న ప్రతి ఒక్కరితోనూ, పేరు పేరున ప్రతి ఒక్కరితోనూ I had a great working experience.
But మీ క్యారెక్టర్ని వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ చేయడంలో
There was no challenge at all.
సింపుల్గా it was cake walk for you అండి.
అంతా శివలీలే, అంతా శివలీల.
మీరు బేసిక్గా ఆస్తికులేనా?
నేను దేవుని నమ్ముతాను. నేను దేవుడు ఉన్నాడనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్. అది దేవుడిని ఏ రూపాన నేను దండం పెట్టుకుంటా అనేది అది మీరు విఘ్నేశ్వరుడు అవ్వచ్చు, నేను ఆంజనేయ స్వామిని, ఈరోజు నేను నేను శివభక్తుడిని అయ్యాను, నేను శివుడిని అనుకుంటాను. I believe in God hundred percent.
You believe in God? Okay. మీకు అంటే మీరు దైవలీల శివలీల అని రెండు మూడు ఇంటర్వ్యూలో చెప్పడం నేను విన్నా. మీకేమైనా అలాంటి ఒక ఒక మహత్యం అన్నది ఏదైనా మీకు కనిపించిందా ఈ టూ ఇయర్స్ ఈ సినిమా ట్రావెలింగ్?
వీళ్ళందరూ ఒప్పుకోవడమే నాకు అలాగే అనిపించింది.
అంతేనా?
ఈ క్యారెక్టర్స్ చేసి నేను రాసుకున్న కథని నమ్మి వీళ్ళందరూ వచ్చి నటించింటే నేను అది శివలీలాగే అనుకుంటా. It's miracle.
నేను మీరు శివలీలు అంటారు, నేను మోహన్ బాబు గారు లీలు అంటాను.
ఆయన పైన ఉన్న మర్యాదతోనే అందరూ వచ్చి చేశారండి. కానీ I was able to pull it off. ఈరోజు ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి నేను నేను చేసేది కూడా it's pure miracle.
That is that part is very అదే గేమ్ విన్నింగ్ పాయింట్ అదే అనుకోండి. అఫ్ కోర్స్ దాన్ని ఎవరు కాదనలేరు, ఎందుకంటే the whole industry is just watching with closer eyes ఈ సినిమా ఎలా ఉంటుంది, ఎలా రాబోతుంది, ఏంటి. ఇందాక నేను అడిగింది కూడా related to that public opinion. ఎలాగంటే మంచు విష్ణు గారు ఇందులో ఇంతమంది మహానటులు, ఇంతమంది లెజెండ్స్, అంటే నటులుగా మరి వాళ్ళు అల్టిమేట్స్, వాళ్ళ మధ్యలో ఈయన షోని ఎట్లాగ అసలు ఈ
ఇరవై ఏడో తేదీ తెలిసిపోద్దిగా మీకు, ఇరవై ఏడు తెలుస్తుంది.
అంతేనా? నాకు ఒక్క మాట చెప్పాలి మీరు, ఈ సినిమాలో మీరు మీ క్యారెక్టర్ ద్వారా, ఎందుకంటే మీ క్యారెక్టరే protagonist of the total story, మీరు కంప్లీట్గా నేను డామినేట్ చేయగలిగానండి కథని, సినిమాని విత్ my own performance.
ప్లీజ్.
ఎందుకంటే దీనికంటూ పెర్ఫార్మెన్స్ లేకపోతే, if you are not so confident that you could dominate everybody అన్నది లేకపోతే ఆ క్యారెక్టర్ పండడం కష్టం, తద్వారా సినిమాకి హెల్ప్ అవడం కూడా కష్టమే. So your answer here is very necessary. Could you dominate?
June ఇరవై ఏడో తేదీ మీరే మీరు చెప్తారు. నేను డామినేట్ అనే మాటని వాడను, కానీ నేను పర్ఫార్మెన్స్ బాగా చేశానా లేదా అనేది మాత్రం మీరు చెప్తారు. అది నేను బాగా చేస్తే సినిమాకి హెల్ప్ అవుతుంది. అది నేను బాగా చేశానన్న నమ్మకం నాకుంది, చూసిన వాళ్ళు బాగుంది అంటున్నారు. సో మీరు ఇరవై ఏడో తేదీ చూసి మీ జడ్జ్మెంట్ ఏంటో మీరు చెప్పండి.
అంటే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇందులో మీ మీకు పక్కన అటు ఇటు. అదేంటంటే ఒకటి being the son of a great actor called Mohan Babu garu, dialogue అంటేనే మోహన్ బాబు గారు అన్నది ఇండస్ట్రీలోనే కాదు పబ్లిక్ మాసెస్లో ఫుల్ ఐఎస్ఐ స్టాంప్, రైట్? ఇంకో పక్కన కన్నప్ప సినిమా రెండు మూడు వెర్షన్స్, మనకోటి ఉన్నది, ఇంకోటి కన్నడంలో ఉన్నది, అలాగొచ్చాయి. ఈ కంపారిజన్స్ వచ్చినప్పుడే సినిమాకి ఒక రకమైన ఇన్కన్వీనియన్స్, అసౌకర్యం అంటాను.
ఇన్కన్వీనియన్స్ ఉండదు. ఏంటంటే ఒక యాభై సంవత్సరాల తర్వాత ఈ సినిమా రిలీజ్ అవుతుంది. యాభై సంవత్సరాల తర్వాత కన్నప్ప అన్న సినిమా ఈరోజు మనం మళ్ళా చెప్తున్నాం. నేను అనుకునేది ఏంటంటే శివుడు నన్ను చూస్ చేశాడు, ఈ జనరేషన్కి కన్నప్ప కథ చెప్పరా అని అని నన్ను చూస్ చేశాడని నేను అనుకుంటున్నాను. అండ్ రేపు మీరు ఈ సినిమా చూసినప్పుడు వాళ్ళు వీళ్ళని డామినేట్ చేశారు, వాళ్ళు వాళ్ళని డామినేట్ చేశారా అని కాదు, Ah, what a movie! నేను ఈరోజు చెప్తున్నాను, ఈరోజు నేను మోహన్ లాల్ గారి గురించి, శరత్ కుమార్ గారి గురించి, నాన్నగారి గురించి ఆ, ఈరోజు నేను కొత్తగా చెప్పాల్సిన, నేను వాళ్ళు మహానటులు, వాళ్ళ గురించి నేనే.
కొత్తగా ఏం చెప్పాలి?
ప్రభాస్ you will be like he as a performer he's a super star, దాంట్లో తప్పు లేదు, దాంట్లో డౌట్ లేదు. బట్ యాజ్ అ పర్ఫార్మర్ అతనిచ్చిన subtle performance, but very strong, very very you know that hard core performance, and ఆయన చెప్పిన డైలాగులు will be one of the biggest highlights in the movie. And he comes in a very very crucial point in the movie, very crucial point. So ఆయన దగ్గర నుంచే క్లైమాక్స్ ట్రిగర్ ఆఫ్ అవుద్ది సినిమా.
ఓ
ఆయన దగ్గర నుంచి. So it's a very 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 strong extended special appearance Prabhas, and it's a long character. Mohan Lal గారిది షాక్ ఉంటుంది అందరికీ. ట్రైలర్ పద్నాలుగో తేదీ రిలీజ్ అవుతుంది, ఆ, పదమూడో తేదీ. ఆ- ఆ రోజే మీ అందరికీ క్లారిటీ వచ్చేస్తుంది మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఏంటి అని.
అంటే మోహన్ లాల్ గారి గారి క్యారెక్టర్ ఏంటనేది మేము తెలుసుకోవచ్చు కొత్తగా కానీ, బట్ మోహన్ లాల్కి ఆయన లయన్స్ షేర్ లేకుండా మోహన్ బాబు మోహన్ లాల్ గారిని పెట్టుకుంటే అది కౌంటర్ ప్రోడక్ట్ అవుతుంది ఫిల్మ్కి బేసిక్గా.
అవును.
So hundred percent he must commanded the lion's share. సినిమాలో తనది సింహభాగం అయి ఉంటుంది. Believable that to that extent it is believable. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒక బిజినెస్ హౌస్గా మీది, you are completely okay, actors అదంతా ఓకే, కానీ బట్ మీరు ఒక బిజినెస్ కమ్యూనిటీ, మీ ఫ్యామిలీ ఒక శ్రీ విద్యా నికేతను, తర్వాత university and other kinds of businesses ఏవో కూడా మీకు ఉన్నాయి, వన్ ఆర్ టూ త్రీ. దీంట్లో ఈ సినిమాని ఒక బిజినెస్ డైమెన్షన్లో మీరు నిజంగా చూడగలిగారా, లేక కేవలం ఆర్టిస్టిక్ ఇమోషన్, ఈ సినిమా నేను చెయ్యాలి, కన్నప్పగా నా పేరు అందరికీ గుర్తుండిపోవాలి?
ఏమంటే మీ ఈ ప్రపంచంలో మనం ఏది చేసినా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనం ఏదైనా కమర్షియల్ యాంగిల్ లేకుండా దేవుడి దగ్గరకు కూడా వెళ్ళాం. మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం ప్రార్థించుకోకుండా వస్తారా? నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలనే కదా మీరు వెళ్ళి అడుగుతారు.
మినిమం ఉంటుంది అది.
ఆ, అది కమర్షియల్ కదా? దేవుడి దగ్గరికి వెళ్ళి మా పక్కింటి వాళ్ళు బాగుండాలి, ఎదిరింటి వాళ్ళు బాగుండాలి అని
అంటే సర్వేజన సుఖినో భవంతు అన్న మాట పుట్టింది కదా.
అవును, మీరు వెళ్ళి ప్రతి మీరు మీరు దండం పెట్టుకున్న ప్రతిసారి అదే దండం పెట్టుకుంటారా?
కానీ అందరూ అలా పెట్టుకోం కదా, మన కుటుంబం గురించి మనం పెట్టుకుంటాం.
So everything has everything has a selfish motive. Cinema చేసేటప్పుడు నా సెల్ఫిష్ మోటివ్ ఏంటంటే, నటుడుగా నేనేంటో ప్రూవ్ చేసుకోవాలని నాకు ఒక తపన, కమర్షియల్గా I want to be a very big hero అని ఒక ఆశ ఉండడంలో తప్పు లేదు. And I think Kannappa will give me that opportunity అని నమ్ముతున్నాను.
తప్పే ఉంది.
అండ్ ఇంత ఖర్చు పెట్టింది మాత్రం only because of passion. Passion లేక because of the passion. ఇది నేను చెప్పుకో చెప్పాలి, పెద్దగా చెప్పాలన్న ఆశతోనే ఇది ఇంత పెద్దది చేశాను.
అంటే పాన్ ఇండియా ఇమేజ్ గురించి మీరు కొంచెం దాని మీద ఎక్కువ స్ట్రెచ్ అయ్యారన్న ఒక
అలాగే చెప్పను కానండి, ఇంట గెలిచి రచ్చకెళ్ళాలి కానీ నీ ముందు ఇక్కడ గెలవనండి. దాని తర్వాత ఇది ఖర్చు ఎక్కువ పెట్టాం కాబట్టి, ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ కాబట్టి, ప్రపంచం అంతా చెప్పచ్చు కాబట్టి నేను ఇది ఇంత పెద్ద రిలీజ్కి పుష్ చేస్తాను.
అదొకే. ఇది దీనిలోని మీరు ఇందాక మీరు అన్నమాటే నేను రిపీట్ చేస్తాను. సెల్ఫిష్ మోటో అన్నది మనిషికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, లేకపోతే నోబడి can move forward. ముందుకే వెళ్ళడు, పడుకున్న చోట పడుకుంటాడు. కాబట్టి మీరు ఇదంతా పడింది, కానీ దీని వెనకాతల బిజినెస్ డైమెన్షన్గా ఆలోచిస్తే మీకు Prabhas
See, if you look at it, ఒక బిజినెస్గా విష్ణు సినిమా ఈరోజు ఇన్ని వందల కోట్లు పెట్టి తీస్తే వర్కౌట్ అవుద్దా ఈరోజు మార్కెట్కి? నో.
no.
అందుకే ఇక్కడున్న వాళ్ళందరి అందరి సహాయం తీసుకున్నాను నేను.
to to improve your market.
స్నేహితులు ఉన్నప్పుడు Of course of course దాంట్లో అది ఓపెన్ సీక్రెటే కదా.
Open secret.
అది సీక్రెట్, సీక్రెట్ అని కూడా చెప్పను, that's hundred percent కదా.
దానిలో హిడెన్ హిడెన్ థింగ్ ఏం లేదు, it's open secret of course of course. కానీ
ఇప్పుడు మీరు ఒక హీరోలో ఒక మంచి హీరోయిన్ ఎందుకు పెట్టుకుంటారు?
బిజినెస్ అన్ని వర్కౌట్ అవ్వాలని కదా.
ఎగ్జాక్ట్లీ కదా, జనాలకు నచ్చాలి మరి,
ఇప్పుడు ఎంత డబ్బు ఖర్చు పెట్టి చేసినప్పుడు ఆ ఫిగర్స్ అన్నీ ఉంటే కదా ఈరోజు మాట్లాడుకుంటున్నారు కన్నప్ప గురించి.
అంతే కదా.
Had you be had you been the lone figure ఇంత రాదు కదా.
exactly, ఇంత పెద్ద హైప్ ఉండేది కదా.
ఒక మంచి విషయం చేస్తున్నాడు కన్నప్ప అంటే చూసి రిలీజ్ అయిన తర్వాత బాగుంటే చప్పట్లు కొడతారు, లేకపోతే వేరే. బట్ ఇప్పుడు ఇది రిలీజ్ ఎక్కడో ఉందనగానే స్టార్ట్ అయిన దగ్గర నుంచి దీనికి విపరీతమైన దుమారం లేచింది ఈ సినిమాకి. It's all fine, understandable. కానీ మీరు ఒక బిజినెస్గా బాగా ఆలోచించగలిగితే ప్రభాస్కి మీకు ఉన్న అనుబంధానికి ఫ్యామిలీ వైజ్ కానీ, అండ్ ఈ సినిమాలో మీరు అడిగినప్పుడు కూడా నువ్వు చెయ్యాలి అంటే ఓకే అన్నాడు ప్రభాస్, నో అదర్ వర్డ్ అన్న దానిలో మీరు ఆల్రెడీ ప్రభాస్ని ఎందుకండి కన్నప్పగా ఆలోచించలేకపోయారు? వాళ్ళకి లెగసీ కూడా వర్కౌట్ అయి ఉండేది, మీ సినిమా బిజినెస్కి బాగుంటుంది.
కన్నప్పగా నన్ను నేను ఆలోచించిన తర్వాత పక్కన వాళ్ళు ఎందుకు ఆలోచిస్తానండి?
అసలు బిగినింగ్ వాళ్ళు వాళ్ళదేనంట కదా, అంటే to my best of my knowledge, నే I may be I may be wrong.
అది తనికెళ్ళ Bharani గారిని అడగాలి. See, I had the blessings of Krishnaraju గారిది కూడా. ఓకే, అదే సినిమా నేను తీయట్లా, అదే సినిమా తీయాలంటే నేను I have to buy the rights. అది భరణి గారు చెప్పినప్పుడు ఆ పాయింట్ బాగా నచ్చింది నాకు, నచ్చి దాని తర్వాత డెవలప్ చేయడం.
ఏం పాయింట్ నచ్చిందండి మీకు? మామూలుగా కథ అందరికీ తెలిసిన కథే,
సి
తక్మదా మీరు రాసుకున్నారు.
ఎస్, ఎందుకు ట్రిగర్ అయిందండి, ఎందుకు ట్రిగర్ అయింది అని అడిగారంటే I have no answer.
అది నేను అదే చెప్తున్నాను కదా, ఈ శివలీలే ఇది. ఆయన దగ్గర ఆయన ట్రిగర్ చేయించాడనేది నమ్ముతున్నాను కానీ, లేకపోతే నేను వెళ్ళి అలా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నేను దేశాలు దేశాలు తిరిగి లొకేషన్స్ స్కౌట్ చేసుకొని, నేను కాస్ట్యూమ్స్ రెడీ చేసుకొని, నేను ఆభరణాలు ఎలా ఉండాలని స్కెచ్లు వేసుకుని, స్టోరీ బోర్డింగ్లు వేసుకొని, అన్నీ చేసి, అండ్ ఈరోజు షూటింగ్కి దిగు అన్న వెంటనే ఆరు నెలల్లో దిగ్గలిగామంటే అన్ని సంవత్సరాలు హోంవర్క్ చేయడం వల్లే నాకు ఇది ఈజీగా కుదిరింది. లేకపోతే ట్వంటీ ట్వంటీ త్రీ జనవరిలో నాన్నగారు ఓకే చేద్దాం అని ఫిక్స్ అయిన తర్వాత నాకు minimum one and half year పట్టేది ప్రాజెక్ట్ మౌంట్ చేయడానికి. But in six months I went into shoot. Music ready అయిపోయింది. అదే మ్యూజిక్ డైరెక్టర్ని రెండు వేల పదిహేడులో మాట్లాడుకున్నా. So all this was there, my homework was there. అది తెలియలే బయటకు, అంతే మీ అందరికీ.
హోంవర్క్ ఎలా తెలుస్తుంది బయట?
అదే అది తెలియలే.
గ్రౌండ్ వర్క్ మీరు ఎంతో చేస్తారు ఒక ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకోవడానికి, ఒక టెక్నీషియన్ని సెలెక్ట్
నా నా అదృష్టం కూడా ఏంటంటే నేను ఆ సిక్స్ మంత్స్లో ఆర్టిస్టులందరినీ అడిగేసరికి వాళ్ళ డేట్లు అవైలబిలిటీ ఉండడం, everything just fell in place. So my homework in terms of the script, మిగతా major work was done.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.